సాధికారతతో ఈ దేశంలో మహిళా రిజర్వేషన్లతో మహిళల్ని అసలు ఎంత అద్భుతం కాపాడుతుందో, బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి చూడండి. మణిపూర్లో చూడండి, స్త్రీలకు భద్రత లేదు. నగ్నంగా ఊరేగించి మనంభంగాలు చేసి మణిపూర్లో, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా ఈరోజు మహిళలకి భద్రత లేదు, ఆడపిల్లలకి భద్రత లేదు. కాబట్టి క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు, అన్ని కులాలు ఉన్న వాళ్ళందరూ కూడా మనం రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదలుకొని భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. బందరు బంధువులారా, ఈ బందరు బంధువుల్లో చాలామంది అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలలో ఉన్నారు. కానీ చాలా స్వల్ప వర్గాలు ఈరోజు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకి కట్టుబడి చాలా పనిచేస్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు, వాడ వాడలా తిరుగుతున్నారు, గ్రామ గ్రామాలు తిరుగుతున్నారు. రండి, ఆర్ఎస్ఎస్లో చేరండి. ఈ దేశాన్ని కాపాడే భక్తులు మనమే, దేశభక్తులు ఆర్ఎస్ఎస్ మనమే, విశ్వ హిందూ పరిషత్ మనమే. రామరాజ్యం స్థాపిద్దాం రండి, మనకు ఒక రాజ్యాంగం, మనకు ఒక పౌరసత్వం తీసుకొద్దాం రండి అని చెప్పి వీళ్ళు వాడవాడలా తిరుగుతున్నారు. అన్ని వర్గాల ప్రజల్లో చాలామందిని మోటివేషన్ చేశారు. కాబట్టి సరే, ఓకే, మీకు మనుధర్మశాస్త్రం కావాలనుకున్న వాళ్ళు మనుధర్మశాస్త్రం కోరుకోండి, మంచిది, చాలా మంచిది. మనుధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే స్త్రీలకి చదువుకునే హక్కు లేదు, ఈ వంటింటికి పరిమితమైపోయేటువంటి జీవితం, భర్త చనిపోయిన వెంటనే భార్యను కూడా చంపేయాలి సహజీవనం. ఒకవేళ ఆ తర్వాత సంస్కరణ జరిగిన తర్వాత భర్త చనిపోతే ఇక భార్య పెళ్లి చేసుకోకూడదు, ఓకే, గుండు గీకిచ్చి తెల్లచీర కట్టి ముసుగేసి చీకటి గదిలో పెట్టాలి. ఈ విధంగా కోరుకునేటువంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళకి కోరుకోండి, మేము కూడా మద్దతు ఇస్తాం మీకు, మంచిది. ఎందుకంటే వాళ్ళు మనుధర్మశాస్త్రం కావాలన్నారు. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు కూడా అనేది అదే, నేను సనాతన ధర్మం కోసం, మరి నరేంద్ర మోడీ కోసం, ఈ కొత్త దేవుడి కోసం, కొత్త దేవుడు అండి, కొత్త దేవుడు అండి, పాపాలెన్నో చేయొచ్చండి, సీసాలెన్నో తాగొచ్చండి అని చెప్పి పాటలు పాడుకుంటా దేశమంతా తిరుగుతున్నాడు. మంచిదే, మీకు కొత్త దేవుడు ఆయన, మీకు పరలోకం ప్రత్యేక పరలోకం ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని అనుసరించండి, మీకు ప్రత్యేకమైన దేశం ఉంది. ఇక్కడ రంభ, ఊర్వశి, మేనకాలు, అక్కడ మళ్ళీ పబ్బులు కబ్బులు ఉండే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ రాజ్యం మీరు వెళ్ళండి. ఈ క్రైస్తవులకి అడ్డు తగలబాకండి. మీరు అడ్డు తగిలినా అడ్డు తగలపోయినా క్రైస్తవులు మోక్ష మార్గం వేరు, అది ఇరుకు మార్గం, సంకుచిత మార్గం. ఈ మార్గంలో నడిచేవారు కొందరే, మేము కొద్దిమందే, ఎక్కువ మంది లేవు. మీరేదో ఈ మొత్తం దేశం అంతా క్రైస్తవ దేశం అయిపోతుంది అనుకుంటున్నారు. మరి క్రైస్తవ దేశం అయిపోతున్నాను అనుకుంటే మరి ట్రంప్ మోడీ నా ఫ్రెండ్ అంటున్నాడు, మోడీ ట్రంప్ నా ఫ్రెండ్ అంటున్నాడు. ఈ ప్రపంచంలో అన్ని దేశాలు రాజకీయ నాయకులు అందరూ ఒకటైపోయారు. ప్రజలకి ప్రమాదం పొంచి ఉంది. వన్ వరల్డ్ గవర్నమెంట్ రాబోతుంది. అటు ప్రపంచం ప్రమాదంలో ఉంది, ఈ భారతదేశం ప్రమాదంలో ఉంది. ప్రపంచానికి నేనే నీ అంతనే, నేనే అధ్యక్షుడిని అంటాడు ట్రంప్. ఆ తర్వాత సిరియా దేశపు అధ్యక్షుడు వస్తాడు, తర్వాత రష్యా అధ్యక్షుడు వస్తాడు, తర్వాత కిమ్ నేనే వచ్చి ప్రపంచానంతటికి నేనే అధ్యక్షుడిని. ఇక మనకు సరిహద్దులు ఎందుకు గొడవ, యుద్ధాలకు మనకు చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. ఇక మనం యుద్ధాలు చేసుకోవద్దు, సరిహద్దులు తీసేసుకుందాం, ఏ సరిహద్దు పాస్పోర్ట్లు వద్దు, ఎందుకు సైన్యం కోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టుకుంటాం, సైన్యాన్ని అంతటి కూడా ఒకటి చేసేద్దాం, ఎందుకు ఇన్ని కరెన్సీలు, కరెన్సీ కూడా ఒకటే చేసేద్దాం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కుట్ర జరుగుతుంది. ఆ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కుట్రలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈయన ఏంటంటే నేను ప్రపంచ నియంత అయిపోవాలని చెప్పి ఈయన, వీళ్ళు పాపం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏంటంటే నేను ప్రధానమంత్రి అయిపోవాలి, నేను ప్రధానమంత్రి అయిపోవాలి వీళ్ళు కావాలి. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వస్తే మాకేంటి, మాకు ముందు ప్రధానమంత్రి అయిపోవాలి, ప్రజలకు వాళ్ళ మాకెందుకు? 60 లక్షలు ఈవీఎంలో ఆర్డర్ ఇచ్చాడు నరేంద్ర మోడీ, 40 లక్షలు ఈవీఎంలు వాడాడు, 20 లక్షలు ఈమెయిల్ దొంగతనం చేసి దగ్గర పెట్టుకున్నాడు. 29 రాష్ట్రాల్లో ఎక్కడైతే బీజేపీ లేదో అక్కడ ప్రభుత్వాలను పడగొట్టాలి, అక్కడ ఎమ్మెల్యేలు కొనుక్కోవాలి, ఎలక్ట్రల్ బాండ్స్ ఉండే, ఈ దొంగల కంపెనీలు ఉండే, కెమికల్ ఫ్యాక్టరీస్ ఉండే. ఈ డబ్బుతో ఈ భారతదేశాన్ని అంతటిని కూడా ఈవీఎంలు పెట్టుకొని, ఈ కలెక్టర్లని, ఎస్పీలని, జడ్జీలు పెట్టుకొని ఈ దేశాన్ని అంతటిని కూడా అంచెలంచెలుగా 10 సంవత్సరాల్లో మొత్తం ఆట ఆల్రెడీ మొత్తం అంతా అయిపోయింది. దీనికి ఈ పవన్ కళ్యాణ్ సహకరిస్తాడు, చంద్రబాబు నాయుడు సహకరిస్తాడు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సహకరిస్తారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా రాష్ట్రపతి భవనం ముందు ధర్నా చేయొచ్చు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు, స్టాలిన్ గారు, విజయ్ దళపతి గారు వీళ్ళందరూ కూడా రాష్ట్రపతి భవనం ముందుకెళ్ళి రాష్ట్రపతి భవనం ముందు ధర్నా పెట్టి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దొంగ మోసగాడు, ఈవీఎంల ద్వారా ఈరోజు ప్రాంతీయ పార్టీలకు పవర్ లేకుండా చేశారు, గౌరవనీయులు రాష్ట్రపతి గారు మాకు న్యాయం చేయండి, ఈ నరేంద్ర మోడీ అవిశ్వాస తీర్మానం పెట్టి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగానే కాదు పౌరసత్వం కూడా ఉండకూడదు, ఒక ఉగ్రవాది అని చెప్పి వీళ్ళు మాట్లాడవచ్చు. మరి 2019 ఎలక్షన్ ముందు భార్యతో కాపురం చేయడం తెలియని ఈ నరేంద్ర మోడీ నరహంతకుడు, దుర్మార్గుడు, కులోన్మాది, మతోన్మాది అని ఎన్ని మాటలు మాట్లాడాడు. అవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాలు ఉన్నాయి.
ఈ ఈవీఎంల ద్వారా ఈరోజు దేశం నాశనం అయిపోయింది. కానీ ప్రజలందరూ కూడా రోడ్డు మీద రాబోతున్నారు. కాబట్టి ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం, కలెక్టర్లారా, ఎస్పీలారా, పోలీస్ యంత్రాంగం, మీలో చాలామంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. మీ వల్ల ప్రజలకి ఏ భద్రత లేదు. మీరు రేపొద్దున మందకృష్ణ, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఆజ్ఞ జారీ చేస్తే ఈ మాదిగలందరూ కూడా మాల మీద దాడులకు వెళ్తున్నాం, మాకు AK47 గన్నులు కావాలి, తుపాకులు కావాలి, బాంబులు కావాలి, మాలపేటలోకి వెళ్ళి వాళ్ళు చంపేయాలనుకుంటే ఈ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఆయుధాలు ఇచ్చేయటానికి రెడీ అయిపోయారు. ఉదాహరణ మీరు చూడండి, జరిగిన సంఘటన చూడండి. బీరేన్ సింగ్ ఆయన మాట్లాడి ఈరోజు సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేశారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఈ నరేంద్ర మోడీ మనుషులేగా, అక్కడ న్యాయం జరుగుతుందని ఏమీ అవకాశం లేదు. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు ఆయుధాలు ఇచ్చేయండి అని చెప్పి ఇచ్చేస్తారు. నరేంద్ర మోడీ గారి ఆజ్ఞ మేరకు ఈ మందకృష్ణ మాలపేటల మీద మాలలందరూ చంపేయాలి. ఎందుకంటే వీళ్ళు దొంగలు, వీళ్ళు మనువాదులు, మా రిజర్వేషన్లన్నీ వీళ్ళు అనుభవించేస్తున్నారు. మాకు జనాభా ఎక్కువ ఉన్నాం, మాకు 11% రావాలి, తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళకే 6% ఇచ్చారు. అసలు అవి కూడా వద్దు, అసలు వాళ్ళకి అసలు ఆల్రెడీ మా డెవలప్ అయిపోయారు, మొత్తం ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ అయిపోయారు. నా కళ్ళ కనపడుతుంది, ఇది ఏమో తెలియట్లే, చెప్పిన వింటలేదని చెప్పి మందకృష్ణ మాదిగల మీద యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. దానికి పోలీసు వాళ్ళు మిలిటరీ కూడా సహకరించేట్టుకున్నారు. కాబట్టి రాష్ట్రపతి గారు దృష్టికి మనం తీసుకెళ్ళిపోతే మచిలీపట్నం బందరు బంధువులారా, ఇది మీరు అనుకోవచ్చు, వీళ్ళు మాలా మాదిగల సమస్య అనుకుంటున్నారేమో మీరు, కాపులు, కమ్మలు, రెడ్లు, ఎలమలు, వయసులు. ఈ మాలా మాదిగల సమస్య కాదు. ఈ అదాని వల్ల మిమ్మల్ని అగాధ పాతాలను తొక్కుతున్నాడు నరేంద్ర మోడీ. మచిలీపట్నంలో ఉన్నటువంటి వైశ్య సోదరులారా, మీ వ్యాపారాలు మొత్తం పాడైపోలే? మీ ఎవరికి వ్యాపారాలు ఉండే? కిరాణా కొట్లు ఎన్ని మూత పడిపోయినాయి, మోరేమైపోయింది. ఇన్ని వ్యాపార సంస్థలు అన్నీ కూడా ఈరోజు మూతపడిపోవటానికి కారణం ఈ డీమార్ట్, పీవీఆర్, షాపింగ్ మాల్స్, బట్టల కొట్లు వచ్చినాయి. అదాని ఒక్కడు చాలు మీకు. మాకు మందకృష్ణ ఎట్లా ఉన్నాడో వైశ్య సోదరులు, కోమటి సోదరులు, మీకు అదాని ఉన్నాడు, అంబానీ ఉన్నాడు. మిమ్మల్ని కిరాణా కొట్లో సరుకులు అమ్మనివ్వరు. ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, కొత్తిమీర కరివేపాకు అమ్ముకునే వాళ్ళు కూడా అమ్ముకోనివ్వరు. ఈ అదానీ అంబానీలు షాపింగ్ మాల్స్ పెట్టి ఎవరికి వ్యాపారాలు చేసేస్తున్నారు. ఇది చట్ట వ్యతిరేకం. ఈ మచిలీపట్నంలో 2 లక్షల మంది జనాభాకి ఇన్ని షాపింగ్ మాల్సా, ఇన్ని బిర్యానీ పాయింట్లా, ఇన్ని పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు? వ్యాపారం కలెక్టర్లు, ఎస్పీలు, డిఆర్ఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు, హెల్త్ ఇన్స్పెక్టర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు మొత్తం కూడా ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు పనిచేయట్లేదు. కాబట్టి ఈరోజు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా బందరు బంధువులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంత ఉంది. ఏ ఉద్దేశంతో పెట్టారో బందరు బంధువులు, ఆ అడ్మిన్ గారికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు చెబుతూ మనందరం కూడా కలిసి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్ చేద్దాం. రాష్ట్రపతికి ఒక వినతి పత్రం ఇద్దాం, ప్రధానమంత్రి కూడా ఇద్దాం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దాం, రెడ్ బుక్ రాజ్యాంగం నిర్మాత లోకేష్ గారికి ఇద్దాం, రాజారెడ్డి రాజ్యాంగ నిర్మాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం. అయ్యా, మీ మీద మాకు నమ్మకం లేదు, మాకు తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇళ్ళు లేవు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఈ బంగ్లాదేశ్ లాగా అయిపోయేట్టు ఉంది, ఈ పాకిస్తాన్ లాగా అయిపోయేట్టు ఉంది, శ్రీలంక లాగా అయిపోయేట్టు ఉంది. కాబట్టి మీ మీద మాకు నమ్మకం లేదు, మమ్మల్ని ఏమో కొట్టుకుని చచ్చేట్టు చేస్తున్నారు. సనాతన ధర్మం అని హైందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి మేమందరం కలిసి ఉండేవాళ్ళం, మమ్మల్ని కొట్టి చచ్చేట్టు చేస్తున్నారు. బాబు మీకు నమస్కారం, రాష్ట్రపతి పరిపాలన కోరుకుంటున్నాం, మీరు మారి మాకు మంచిగా పరిపాలన చేసి ఎన్డీఏ కూటమికి మద్దతు ఉపసంహరించుకోండి అని కాంగ్రెస్కి మద్దతు ఇమ్మని అంటలేదు. ప్రాంతీయ పార్టీలు అందరూ కలిపి మనం థర్డ్ ఫ్రంట్, ఫోర్త్ ఫ్రంట్గా ఏర్పడి నిజమైన ప్రజాస్వామ్యం తీసుకొద్దాం అని చెప్పి మనం అడుగుదాం. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నేనేం సపోర్ట్ చేయను, రాహుల్ గాంధీ గారి గారిని సపోర్ట్ చేయను. ఎందుకంటే వైశ్య సోదరులు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ అంటే పడదు మీకు. ఎందుకంటే ఇటలీ క్రిస్టియన్ అంటారు మీరు. నేను కులం చూస్తారు, మతం చూస్తారు తప్ప వ్యక్తిత్వాలు చూడరు, పార్టీ సిద్ధాంతాలు చూడరు. రాహుల్ గాంధీ నెహ్రూనే ముస్లిం అంటారు, ఈ సోనియా గాంధీనేమో క్రిస్టియన్ అంటారు, రాహుల్ గాంధీనేమో రాజకుమారుడు అంటారు. ఆయనకేం తెలియదు, రాజకుమారుడికి ఏం తెలుసుద్ది, రాజకుమారుడు విహారయాత్రలు తిరగటం తప్పని అంటారు. కాబట్టి నేను కాంగ్రెస్కి ఏం మద్దతు ఇవ్వను అని బీజేపీ మద్దతు ఇవ్వను.
కాబట్టి మన థర్డ్ ఫ్రంటో, ఫోర్త్ ఫ్రంటో, ఫిఫ్త్ ఫ్రంటో పెట్టుకుందాం, ప్రాంతీయ పార్టీలు బతికించుకుందాం. చంద్రబాబు నాయుడు గారిని అడగండి, పవన్ కళ్యాణ్ గారిని అడగండి, అయ్యా బాబు మీకు నమస్కారం నాయన, హైందువులు క్రైస్తవులు ముస్లింలు కొట్టు సచ్చేట్టు ఉన్నాం, ఈ దేశాన్ని మణిపూర్ చేయబాకండి, వద్దు, ఆ మందకృష్ణ అదుపులో తీసుకోండి, ఈ చంద్రబాబు నాయుడు అదుపులో తీసుకోండి, లోకేష్ అదుపులోకి తీసుకోండి, ఈ పవన్ కళ్యాణ్ అదుపులో తీసుకోండి, లేకపోతే జనాలు కొట్టు చచ్చిపెట్టున్నారు అని చెప్పి మనందరం కూడా కలిసి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, రాష్ట్రపతికి, గవర్నర్కి, ప్రధానమంత్రికి వీళ్ళు కూడా ఇద్దాం. అప్పుడు ఏం చేస్తారు అంటే పట్టణంలో 2 లక్షల మందిని అరెస్ట్ చేసేస్తారా? వీళ్ళని ఏర్పాటువాదులు అంటారా? ఉగ్రవాదులు అంటారా? ఆల్రెడీ ఇప్పుడు ప్రశ్నించే ప్రజాస్వామ్యవాదుల్ని సోషల్ మీడియా టెర్రరిస్ట్ అంటున్నారు, సోషల్ మీడియా అర్బన్ నక్సలైట్లు అంటున్నారు. కాబట్టి నేను అందరి మేలు కోరుకుని అందరి వాడిని మీ అందరి మేలు కోరి మాట్లాడుతున్నాను. 26 నిమిషాల 11 సెకండ్ల వీడియోలు రెండో వీడియో అవుతూ ఉంది, నేను యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే నాకు ఈరోజు ఫోన్ బ్యాలెన్స్ లేదు, ఫేస్బుక్ లైవ్లో మాట్లాడదామంటే నేను 5 నిమిషాలు 10 నిమిషాలతో మాట్లాడితే అర్థమయ్యేటువంటి సబ్జెక్ట్ కాదు. మీరు ఓర్పుగా వినండి. మిమ్మల్ని అందరినీ కూడా చైతన్యపరిచి అందరికీ ఆరోగ్యం కావాలి, అందరికీ ఆనందం కావాలి, అందరికీ వినోదం కావాలి, అందరికీ ఆహ్లాదకరమైన జీవితం కావాలి అనే ఉద్దేశంతో సామాజిక న్యాయం కావాలి, అందరూ బాగుండాలి. ఇప్పుడు ఒక కులము వాళ్ళు ఆ బాగా అగ్రవర్ణాలు బాగా డబ్బు గలుండి కష్టపడి పనిచేసేవాడికి మంచి భోజనం లేకపోతే కష్టపడి పనిచేసే రైతుకి తినడానికి అన్నం ఉండదు. ఎంత పాపం అది. రైతు కూలీలు, చిన్న చిన్న రైతులు, కౌలు రైతులు, కార్మికులు ఎంతమంది ఒక పూట తింటే ఒక పూట తిన్న పరిస్థితుల్లో ఉంటే మీకు ఎలా మనసు ఒప్పుతుంది? ఒకడికి 150 ఇళ్ళు ఉన్నాయి, ఒకడికి 75 ఇళ్ళు ఉండే, ఒకడికి 10 ఇళ్ళు ఉండే, ఒక ఇంట్లో 2 ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు దేశవ్యాప్తం చూసుకుంటే MBBS NEET exam paper leak అవుద్ది. ఇక ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నారు? ఒక ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టరు ప్రజలకు మంచి వైద్యం అందించాలంటే చదువుకోవాలిగా, ల్యాబ్లో అవన్నీ బాగా అధ్యయనం చేయాలిగా, లేకపోతే వీళ్ళు వైద్యం ఏం చేయగలుగుతారు? నీట్ ఎగ్జామ్ పేపరు లీక్ అయింది, ఇంకా ఆడికి ఏం తెలుసుద్ది? జనాలు చంపారా, బిల్డింగ్లు బ్రిడ్జీలు కూల్చారా? ఇదన్నీ ఆలోచించుకుని దృష్టిలో పెట్టుకొని మనం రాష్ట్రపతి పరిపాలన కానీ మనం కోరుకోకపోతే కొద్ది రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కొట్టుకునేట్టుకున్నారు. సోషల్ మీడియాలో చూడండి, కొట్టుకున్నట్టు ఉన్నారు వీళ్ళు. ఈ ప్రాంతీయ పార్టీలన్నీ తీసుకెళ్ళి నరేంద్ర మోడీ చేతిలో పెట్టి చివరికి భారత రాజ్యాంగం లేకుండా చేసి మనుధర్మశాస్త్రం తీసుకొచ్చి ప్రాంతీయ పార్టీలన్నిటికీ పవర్ లేకుండా చేసి చివరాఖరికి భారతదేశాన్ని అంతటిని కూడా ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు ఈ దేశాన్ని పరిపాలించే పరిస్థితి ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రత్యక్షంగా వీర రాఘవరెడ్డి అనేవాడు రామరాజ్యం సైన్యాన్ని తయారు చేశాడు, ఒక ఆర్మీ తయారు చేశాడు. చిరుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ గారి మీద దాడి చేశాడు. ఇంకా ఈ టీవీ ఛానల్స్నే ఆయనే రాముడు అన్నట్టుగా చూపిస్తున్నారు. వీర రాఘవరెడ్డిని రాముడి కింద చూపిస్తున్నారు. అటు రాజాసింగ్ని బ్రహ్మలా చూపించేస్తున్నారు. ఆ యోగి ఆదిత్యనాథ్ని, ఈ నరేంద్ర మోడీని. ఈ టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఏంటంటే చివరాఖరికి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు ఎవరు ఉండకూడదు. పూర్తిగా ఏంటంటే ఈ దేశాన్ని అంతటి కూడా నరేంద్ర మోడీ చేతిలో పెట్టాలి. నిజంగా ఆయన యుగ పురుషుడు, ఆయన దేవుడు, కొత్త దేవుడు అని చెప్పి టీవీ ఛానల్స్ బాగా ప్రచారం చేస్తున్నాయి. కాబట్టి మనం కోరుకోవాల్సింది ఏంటంటే ముందు రాష్ట్రపతి పరిపాలన కోరుకోవాలి. పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టి ఈ ప్రధానమంత్రిని ఆ యొక్క నేర చరిత్రను అంతా తీసి వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగ ధర్మాసనం ద్వారా కానీ, సుప్రీంకోర్టు లేదు అక్కడ, సుప్రీంకోర్టుకి ఆయన చేతిలో ఉన్నారు, ఆయన మనుషులు ఉన్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మనుషులు ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆదివాసీ గిరిజన మహిళ, ఆమె ఆదివాసుల్ని నక్సలైట్ల పేరుని చంపుతుంటేనే ఆ రాష్ట్రపతి భవనంలో బాధపడతా ఏడుస్తూ ఉందేమో. మాట్లాడినెవరు, మాట్లాడితే చంపుతారు, అవసరమైతే జడ్జీలను చంపేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఆ రాష్ట్రపతికి ద్రౌపది ముర్ము ఆమెకే భద్రత లేదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి భద్రత లేదు, హైకోర్టు న్యాయమూర్తులకి భద్రత లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా వీళ్ళ మనుషులు పెట్టుకున్నాడు. ఆ పక్క బిక్కి బిక్కి మనిషి వస్తుంటాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి రంజన్ గోగాయ్ ఎవరో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి దళితుడు ఉన్నాడంట. ఆయన మాట్లాడుతూ ఊరుకోరు, ఆయన చంపుతారు, ఆయన మనం అనకూడదు. రామ్నాథ్ కోవింద్ గారు ఉన్నారు, ఆయన ఎంత అవమానపరిచారు, గుళ్ళోకి రానివ్వలే. అరే గుళ్ళోకి రానివ్వరు, బళ్ళోకి రానివ్వరు, పార్లమెంట్లో అడుగు పెట్టినవారు. ద్రౌపది ముర్ము గారిని పార్లమెంట్కి రానిచ్చాడా? చూడండి, ఈ తెలంగాణలో చూడండి, ఆ కేసీఆర్ నేను ముఖ్యమంత్రి అయితే దళితులు ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. ఆయన ఏది సపరేట్ రాష్ట్రం ఇస్తే ఆ పక్కన కూర్చునేవాడు, దళిత మంత్రులు పక్కన కూర్చునేవాడు ఆ కేసీఆర్, ఆ కులం మాది, దేశద్రోహి. ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ దళితుడిని పక్కన కూర్చునేవాడు. దళితులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దళిత కాళ్ళ మీద పడాలి. ఈ చంద్రబాబు నాయుడికి అంతే, ఈ పవన్ కళ్యాణ్కి అంతే. కాబట్టి ఏంటంటే ఈరోజు దేశం ప్రమాదంలో ఉంది, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతకంటే ప్రమాదంలో ఉంది. మీ కాపు సోదరులారు మీరు కూడా ప్రమాదంలో ఉన్నారు. వాళ్ళకి పదవులు కాదు, మీ సంక్షేమం కోరండి. కాపు కార్పొరేషన్ ఉంది, మిమ్మల్ని ఏమి అభివృద్ధి చేశారు వాళ్ళు? కుటుంబ రాజకీయాలు పోతున్నాయా? మీరు ఎవరన్నా ఎమ్మెల్యేలు అవుతున్నారా, ఎంపీలు అవుతున్నారా? మీ జనాభా ఎంత? మీకు ఆర్థికంగా సామాజికంగా న్యాయం జరుగుతుందా? మీలోనే ఉన్నవాడే ఉన్నోడు అవుతున్నాడు, ఇతను లేనోడి పరిస్థితి ఏంటి? కాపుల్లో ఎంతోమంది లేనోళ్ళు ఉన్నారు. మీరు అవి అడగండి. వాళ్ళు ఒక్కళ్ళు బాగుపడితే సరిపోద్దా? చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలా. మీరు ఎన్ని బాధలను పడతారా? వాళ్ళు మీటింగులు పెడితే ఎర్ర టగ్గులు, అరుపులు, కేకలు. మీ మేలు కోరి వాళ్ళు అలా మాట్లాడతారా? ఇప్పుడు ఏదో నేను ఒక వీడియో చూసా, జూనియర్ ఎన్టీఆర్ గారు ఏదో కానీ ఒక ఇనాగ్రేషన్కి జనాలు వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అభిమానులు చెబుతున్నాడు, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి, కంగారు పడొద్దు, క్షేమంగా వెళ్ళండి. నవ్వుతూ వచ్చారు, ఆనందంగా వచ్చారు, ఆనందంగా మీ ఇంటికి వెళ్ళండి. మీరు మా మీద అభిమానంతో ఈ బళ్ళు సైలెన్సర్ తీసి స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్లు అయ్యి చనిపోతే మిమ్మల్ని నమ్ముకొని ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు అలా వెళ్ళొద్దు అని అంటే ఈ పవన్ కళ్యాణ్ ఏమంటాడు, అబ్బా నా ఫ్యాన్స్ సైలెన్సరు తీయేసి అరుపులు కేకలు డ్యాన్స్ చేసుకుంటా బండి తోలితే అసలు ఆనందమే ఆనందం అన్నారు. అంటే ఈ పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఏం చెప్తున్నాడు, మీరు రౌడిజం చేసేయండి, గూండాజం చేసేయండి, హీరోజం చూపించేసేయండి అని చెబుతున్నాడు. ఇలా చూసుకుంటే ఈ పవన్ కళ్యాణ్, చిరంజీవి, ఈ నాగబాబు ఈ యువతకి, ఈ దేశంలో ప్రజలకి ఏం సందేశిస్తున్నారు మీరు ఒకసారి చూసుకోండి. ఈరోజు నేను చిరంజీవి, నాగబాబు, ఈ పవన్ కళ్యాణ్ అనే కాదు, అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు. సంస్కరించుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి. అడగండి, మీ మేలు కోరేవాళ్ళు ఎవరు బాగుపడ్డారు ఈరోజు భారతదేశంలో? 140 కోట్ల మంది జనాల్లో 80 కోట్లు తెల్లకాట్లు ఉండే. ఇంత డబ్బు, ఇంతంత ఆదాయానికి మించిన ఆస్తులు, కొండలను కూడా వీళ్ళు తొలిచేసి వీళ్ళు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నారు. మనకి కిల్లి కొట్టు లాంటి ఇల్లు ఇస్తున్నారు. ఒక సెంటు ఇంట్లో మనల్ని తొందరగా చచ్చిపోమంటున్నారు ఇల్లు.
పథకాలు ఎవడికి కావాలి? ఉద్యోగాలు ఇవ్వండి, వ్యాపారాలు పెట్టించండి, ఉత్పత్తి రంగాన్ని డెవలప్ చేయండి. మాది సోదరులు ఉన్నారు, వాళ్ళకే ఉండి చెప్పుల షాపులు మీరు ఎందుకు అమ్ముతున్నారు? బ్రాహ్మణులు మీరు ఎందుకు అమ్ముతున్నారు? మీకు షాపులు ఎందుకు? మీకు కమ్మోళ్ళు మీకు షాపులు ఎందుకు? మీరు క్షత్రియులు కదా, మీరు రాజకీయాలు చేసుకోవాలి, మీరు ఉద్యోగాలు చేయకూడదు. ఇటు ఉద్యోగాలు మీకే కావాలి, రాజకీయాలు మీకే కావాలి, భూములు మీకే కావాలి, వ్యాపారాలు మీకే కావాలి. ఈ అడగండి బందరు బంధువులారా, అందరూ ప్రమాదంలో పడ్డాం, అందరూ ప్రమాదంలో పడ్డాం. మీరు లేచిన కాడి నుంచి మాలా మాలా మాదిగ మాలా మాదిగ అన్నారు. ఈరోజు ఈ ప్రపంచానికి ఎవడు మేధావి అంటే మాలా మాదిగలే మేధావి అని బ్రాహ్మణులు లేరనా? ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు, మేధావులు అన్ని వర్గాలు ఉన్నారు. మరి నువ్వు అటు చూడబట్టేగా గుళ్ళోకి రాని వాళ్ళ, బళ్ళోకి రాని వాళ్ళ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏకంగా దేవుడికి మొరపెట్టుకున్నాడు, దేవుడు ఆయనకి విశేషమైన జ్ఞానం ఇచ్చాడు. ప్రపంచ విజ్ఞాన దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారి పేరు పెట్టారు. ప్రపంచం ఈరోజు ప్రపంచ మేధావి అని అన్నారు. నువ్వు కూడా రాయి, నువ్వు కూడా ప్రజలు అందరూ కలిసి ఉందాం, కులం లేదు మాకు, మతం లేదు, మన అందరూ కలిసి ఉందాం అని చెప్పి ఒక మంచి మంచి బుక్కులు రాయి, మంచి మంచి సందేశాలు. అంతే, నాకు కాపులకి అన్యాయం జరుగుతుంది, వైశ్యులకి అన్యాయం జరుగుతుంది, బేపనోళ్ళకి అన్యాయం జరుగుతుంది, మాకు గుళ్ళు లేవు, మాకు జీవనోపాధి లేదు, ఇవన్నీ ఎందుకు అసలు? నువ్వు దేవుడు పెట్టి పేరు చెప్పుకుని ఎందుకు బతకడం? అంతా ఉంది గుళ్ళు, విగ్రహాలకు భద్రత మనకెందుకు? దాని దేనివాళ్ళు దానికి ఉంటారు. ఇదే పెద్ద జీవనోపాధికి వద్దు, కులం వద్దు మనకి, మతం వద్దు. దేవుడి ప్రస్తావన మన ఇంట్లోనే, పార్లమెంట్లో ఎందుకు, అసెంబ్లీలో ఎందుకు? కాబట్టి కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మరి ప్రధానంగా చెప్పాలంటే మళ్ళీ అసలు ముఖ్యంగా ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్రపతి పరిపాలన రాకపోతే చాలామంది కొట్టు చేస్తారు. తెలియట్లా మనుషులు డబ్బు అహంకారంతో ఉండిపోయారు, కులాహంకారంతో ఉండిపోయారు. మనం కూటికి లేకపోయినా కులానికి తక్కువ కాదురా మనం. నాయుడు, చౌదరి, శాస్త్రి, వర్మ, కర్మ, బా మన పేరు పక్కన ఈ పేరు పక్కన ఉన్న ఈ కులానికి మనం బతికిపోవచ్చురా, మనకి ఎంత హోదా ఇచ్చాడు వేపనోడు అనుకుంటున్నారు కదా. మనకి సరైన భోజనం ఉందా, మంచి బట్టలు ఉన్నాయా, ఇళ్ళు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా? దేశమంతా కూడా నరేంద్ర మోడీ అదానీ చేతిలో రాయబడింది. నీ ఇల్లు నీ పేరు మీద లేదు, పొలం నీ పేరు మీద లేదు, నీ బ్యాంకులో డబ్బులకు భద్రత లేదు. మొత్తాన్ని కూడా ఈరోజు డిజిటల్ ఇండియా చేయబోతున్నాడు, నగదు రహిత పరిపాలన చేయబోతున్నాడు. రేపు నీ జేబులో డబ్బులుండవు, మొత్తాన్ని చెప్ప చేతిలో పెట్టి రోడ్డు మీద వచ్చి అడుక్కునేట్టు చేస్తాడు. అడుక్కుందామని అన్నవేసేవాడు ఉండడు. ఈ జిందాల్ అనేటువంటి కంపెనీలు వచ్చినాయి, ఈ రైస్ అంతా కూడా తీసుకెళ్ళి పెట్రోల్ చేసేస్తున్నారు. ఇక తినడానికి రైస్ ఉండవు. భూమి కింద వాతావరణాన్ని కాపాడుకునేటువంటి ఒక ప్రపంచవ్యాప్త ఒక సంస్థ ఒప్పందానికి అనేకమైన దేశాలు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టారు. ఎంతవరకు తీయాలి పెట్రోల్ అంతవరకే. పెట్రోలు, డీజిలు, బొగ్గు, భూగర్భాల్లో ఉన్నటువంటి వనరులు ఎంతవరకు వాడాలి అంతవరకు వాడాలి అని చెప్పంటే అడవులు నరికేసి, కొండలను తవ్వేసి, భూమి తవ్వేసి, ఓఎన్జీసీ ఈ అక్రమ తవ్వకాలు తవ్వేసి, పైప్ లైన్ ద్వారా గ్యాసు, పైప్ లైన్ ద్వారా ఈ విపరీతమైనటువంటి తవ్వకాలు జరిపేసి అల్లకల్లోలం చేసి భూమిని, ప్రకృతిని పాడు చేసేసారు డెవలప్మెంట్ పేరు మీద. అకాల వర్షాలు, వరదలుతో ఈ దేశమంతా ప్రమాదంలో పడింది. ఇళ్ళు కట్టుకొని, పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకొని ఏం ఉద్ధరిస్తాం? బతికినంతకాలం మనం సుఖంగా సంతోషంగా బతకటానికి ఈరోజు లేదు. చిన్న చిన్న పిల్లలు హార్ట్ అటాక్లో చచ్చిపోతున్నారు, పిల్లలు పుడతలేదు, పెళ్ళిళ్ళు చేసుకుంటలేదు. ఏ రకంగా చూసుకున్నా అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రజలకు ఆరోగ్యం లేదు. కులం అనేది మీరు పెట్టుకున్నవా, అది కులం అనేది అది ఒక క్యాన్సర్ కంటే ప్రమాదకరమైన వ్యాధి కంటే ప్రమాదకరమైంది కులము. సనాతన ధర్మం అది కరోనా కంటే, క్యాన్సర్ కంటే, ఎయిడ్స్ కంటే ప్రమాదకరమైంది అని చెప్పేసి విశ్లేషకులు చెబితే వాళ్ళ మీద మా సనాతన ధర్మాన్ని ఎయిడ్స్ అంటావా అని చెప్పి కోర్టులు వేస్తున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. ఈ భారతదేశంలో సైకోలు ఒక 20% మాత్రమే ఉన్నారు. అంటే 140 కోట్ల మందిలో 20 కోట్ల మంది మాత్రమే ఉన్నారు. 20 కోట్ల మంది ప్రజల కోసం మీరు ఈ దేశాన్ని నాశనం చేయొద్దు. వాళ్ళకి 20 కోట్ల మంది ప్రజలకి ఒక ప్రత్యేకమైన దేశం ఇచ్చేద్దాం, వాళ్ళకి బ్రాహ్మణ్ణి బ్రహ్మపుత్రుడిగా పెట్టేసేద్దాం, మనుధర్మశాస్త్రం.